Naga Chaitanya, Sai Pallavi జంటగా వచ్చిన తండేల్ చిత్రం మంచి వసూళ్లను సాధించేస్తోంది. ఫిబ్రవరి 7న రిలీజ్ అయిన ఈ చిత్రానికి మంచి టాక్ వచ్చింది. మొదటి 2 రోజుల్లోనే ఈ చిత్రానికి 40 కోట్లకు పైగా గ్రాస్ వచ్చింది. ఇక ఆదివారం నాటి కలెక్షన్లు కూడా లెక్కేస్తే 60 కోట్ల వరకు ఈ కలెక్షన్లు ఉండేలా కనిపిస్తోంది. చూస్తుంటే మొదటి వారంలోపే ఈ మూవీకి 100 కోట్ల పోస్టర్ పడేలా ఉంది. కేకులు రెడీ చేసుకోండి, త్వరలోనే 100 కోట్లు పడతాయి అని నాగచైతన్య కూడా చెప్పిన సంగతి తెలిసిందే. తండేల్ మూవీకి వస్తున్న ఆదరణ చూసి, కొడుకు సాధించిన విజయాన్ని చూసి తండ్రిగా నాగార్జున ఫుల్ ఖుషి అవుతున్నాడనిపిస్తోంది. తాజాగా కింగ్ నాగ్ ట్వీట్ వేస్తూ నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది అంటూ చైతూ సినిమా గురించి మాట్లాడాడు. ఇన్నేళ్లుగా ఎంత కష్టపడ్డావో, ఎన్ని సవాళ్లను ఎదుర్కొంటూ వస్తున్నావో చూస్తూనే ఉన్నాను. తండేల్ అనేది కేవలం ఓ సినిమా కాదు, ఓ శ్రమకు నిదర్శనం. అల్లు అరవింద్, బన్నీవాసులకు thanks. Sai Pallavi ఎప్పటిలానే మెస్మరైజ్ చేసేసింది. దేవి శ్రీప్రసాద్ అదరగొట్టేశాడు. చందు మొండేటి అద్భుతం చేశాడు. తండేల్ టీముకు కంగ్రాట్స్ అంటూ నాగా ట్వీట్ చేశారు. Thank you నాన్న, మీ నుంచి ఈ మాటలు రావడమే నా సక్సెస్ అని నాగచైతన్య స్పందించాడు. ఇక బన్నీవాస్ సైతం నాగ్ ట్వీట్కు రిప్లై ఇచ్చి పాత రోజులను గుర్తు చేసుకున్నాడు. నాగచైతన్య 100% లవ్ సినిమాను ప్రొడ్యూస్ చేసే ఛాన్స్ మీరే నాకు ఇచ్చారు. ఇప్పుడు ఇలా మీ గ్రాటిట్యూడ్ను తీర్చుకుంటున్నాను. తండేల్తో 100 కోట్ల బొమ్మనిస్తున్నాను. మీరు నాకు ఎల్లప్పుడూ సపోర్ట్గా నిలుస్తూనే ఉన్నారు అంటూ బన్నీవాస్ ట్వీట్ వేశాడు. ప్రస్తుతం తండేల్ హంగామా థియేటర్లో మామూలుగా ఉండటం లేదు.